ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు.
ప్రభు, ప్రభు, ఇది యమలోకం కాదు, భూలోకం ప్రభు.
ఓ సారీ.
ఆ విధంగా మాట్లాడద్దు ప్రభు.
Sorry sorry Chitragupta.
దేవలోకము, నా ఇంద్రలోకమును వదిలిపెట్టి ఇక్కడికి రావడానికి కారణం ఏంటి ప్రభు? ఈ చెత్తన నాకు చెడ్డ చెడ్డ బూతులు వస్తున్నాయి ప్రభు.
చిత్రగుప్త.
ప్రభు.
మనం ఎన్నోసార్లు ఈ భూలోకంకు వచ్చి తంటాలు తిప్పలు పడి మళ్ళొకసారి వచ్చి చూసేదామని వచ్చినాము చిత్రగుప్త.
అవునా ప్రభు?
అవును చిత్రగుప్త. పద పద, మన పని మొదలు పెడదాం పద.
అక్కడ ఎవరో మానవులు ఉన్నట్టున్నారు ప్రభు.
ఎవరే నాటకాలు చూడు, ఎవరు అతని ఏదో ఒకసారి ఎవరు?
బ్రో బ్రో, ఏదో కంపెనీ ఉన్నట్లు ఉంది అది.
కంపెనీ తొక్క.
కరెక్ట్ కరెక్ట్. వాళ్ళతో ఏం లే కానీ మందు ఉంది, ఇంకా అయిపోయింది మందు.
ఏడుంది
మందు కొంచెం మందు.
ఇదిగో దీంట్లో ఉందా చూడు, ఉందా?
చూడ చూడు.
ఉంది, దాంట్లో ఉంది.
మరి చెప్పవేం ఉంది అని?
ఆ డ్రామా అది వాళ్ళు చూడు, ఎట్లా చూడు.
ఉంది.
ప్రభు ప్రభు.
యముండా.
ప్రభు, అక్కడ మానవులు మత్తు పానీయములు సేవించి నన్ను అల్లరి పట్టిస్తున్నారు ప్రభు.
యముండా. యముండా యముండా.
ఉండాలేదు, ఏం లేదు.
చిత్రగుప్త.
ప్రభు, ఈ మానవుల సంగతి మీకు చెప్పినాను, మీరు నా మాట వింటున్నా ప్రభు?
చిత్రగుప్త, వీళ్ళ కథ నేను చేసేదా? యముండా.
మామా
బ్రో,
నువ్వే.
ప్రభు, పానీయాలు ప్రభు.
యముండా.
లెస్స పలికితే ప్రభు.
చిత్రగుప్త, ఈ లోకంలో ఎంతమందిని చూడలేదు మనము.
అవును ప్రభు. ప్రభు, ఈ పానీయములు ఒక పెగ్గు వేయొచ్చా ప్రభు?
ఛీ, చిత్రగుప్త, ఏమంటివి ఏమంటివి? ఈ భూలోకంలో ఉండే చీఫ్ లిక్కరా? మన లోకంలో వెళ్ళదము, అక్కడ సురపానం సేవించదము. సరేనా చిత్రగుప్త?
మంచిది ప్రభు. ప్రభు, ఒక చుక్కన్న వేస్తే ప్రభు, మీరు కుంభాలు కుంభాలు తాగి ఈ విధంగా పెంచుకున్నారు.
యముండా.
రైట్.
బాటిల్, నా బాటిల్, బాటిల్.
బ్రో. మా బాటిల్ ఆడుండే బ్రో.
అగో.
కంపెనీ.
మన బాటిల్స్ ఆడ ఉన్నాయి చూడు. యాడ యమ్మ కంపెనీ నాయన్. ఆ కంపెనీ వాళ్ళ దగ్గర మన బాటిల్ ఉంది. ఏం తెచ్చుకుందాం పా.
లే.
అయ్యో.
లే.
ఏయ్! ఆగు, ఆగు.
చిత్రగుప్త, ఏడాది తర్వాత మళ్ళీ వచ్చి ఈ మానవుల పని చూచెదను. యముండా!
మన ప్రాణం పోయింది ప్రభు.
యముండా!